నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించడంలో ముందుండే ప్రముఖ వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా జపనీస్ అంకుర సంస్థ తయారు చేసిన ప్రపంచంలోనే మొట్టమొదటి ఫ్లయింగ్ బైక్ పై ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఇది భవిష్యత్తులో రవాణాకు సౌకర్యవంతంగా ఉపయోగపడుతుందని తెలిపారు. వీటిని ప్రధానంగా పోలీసులు ఉపయోగించే అవకాశం ఉందని అన్నారు. జపనీస్ స్టార్టప్ AERWINS అభివృద్ధి చేసిన ఎగిరే బైక్ గంటకు 62 మైళ్ల వేగంతో 40 నిమిషాల పాటు గాల్లో ఎగిరే సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది ఇప్పటికే జపాన్లో అమ్మకానికి ఉంది. దీని చిన్న వెర్షన్ను అమెరికాలో విడుదల చేయనున్నారు. దీని విలువ దాదాపు 6 కోట్ల రూపాయల వరకు ఉండవచ్చునని అంచనా వేశారు.
Like.